పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే ఊహించని రాజకీయ ప్రకంపనలు సృష్టించాయి. లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగం అనంతరం ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో కలకలం రేపాయి. ముఖ్యంగా మోడీ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడును ఉద్దేశించి చేసిన ఈ అనూహ్యమైన ప పదునైన వ్యాఖ్యలు ఇప్పుడు దేశ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యాఖ్యలకు సంబంధించి పలువురు పార్లమెంటరీ వర్గాల, అనధికారిక వర్గాల నుంచి వస్తున్న అదిరిపోయే స్పీచ్ కథనాలు అంటూ ఢిల్లీలో ఇటు అధిక అమరావతిలో చర్చనీయాంశమయ్యాయి. అందు అందుకున్న సమాచారం మేరకు ప్రధాని మోడీ తన తమ సుదీర్ఘ ప్రసంగంలో దేశ అభివృద్ధికి, సంస్కరణలకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఈ క్రమంలో సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వాముల సహకారం, రాష్ట్రాల పాత్ర గురించి ప్రస్తావించారు. అప్పుడే అనూహ్యంగా చంద్రబాబు నాయుడు పేరును ప్రస్తావించినట్లు తెలుస్తుంది. ఈ గతంలో మా సంకీర్ణ భాగస్వాముల్లో ఒకరు టెక్నాలజీ మనిషిగా పేరు పొందిన వ్యక్తి కేంద్రం నుంచి సాయం తీసుకున్న ప్రతిసారి ఇది పాత టెక్నాలజీ, మాకు ఇంకా మెరుగైనది కావాలని, మీరు వేగంగా స్పందించడం లేదు అంటూ మాపై ఒత్తిడి తెచ్చేవారు. అయినా నేను కోరినట్లుగా వేగాన్ని టెక్నాలజీ అందించేందుకు అహర్నిశలు శ్రమించాం. కానీ ఇప్పుడు అసంతృప్తి చెందని మనస్తత్వం, ఇంకా ఏదో గొప్పది అనే ఆకాంక్షలతో కూడిన రాజకీయ వైఖరి అభివృద్ధి వేగాన్ని అడ్డుకోకూడదు అని మోడీ పరోక్షంగా కానీ స్పష్టంగా చంద్రబాబును లక్ష్యంగా చేసుకున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మోడీ మాటల్లో ఈ టెక్నాలజీ మనిషి ప్రస్తావన ఎప్పుడూ సంతృప్తి చెందని వైఖరి అనే పదం టీడీపీ శిబిరంలో కలకలం సృష్టించింది. సంకీర్ణ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న చంద్రబాబుపై మోడీ వేదికపై ఇంత పదునైన వ్యాఖ్యానించడం వ్యాఖ్యలు చేయడం రాజకీయ వ్యూహాలకు లేక పాత విభేదాల పరాకాష్ట అనే చర్చ జరుగుతుంది. మరికొందరు రాజకీయ విశ్లేషకులు ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల చంద్రబాబుకున్న అపారమైన ఆకాంక్షలు ప్రధాని ప్రశంసించే ప్రయత్నమే కావచ్చని ఇది పదునైన భాషలో చెప్పారని అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ మోడీ స్పీచ్లోని ఈ భాగం మాత్రం పార్లమెంట్లో ఒక్కసారిగా ఉత్కంఠకు దారితీసింది. ఈ ఆ సమయంలో చంద్రబాబు లోక్సభలో లేకపోవడం గమనార్హం. ఈ రోజంతా లీకైన సమాచారం టీడీపీ వర్గాలు స్పందించేందుకు నిరాకరించాయి. తమకు ఈ పూర్తి ప్రసంగాన్ని అందజే అందలేదని ప్రధాని ఉద్దేశం అప్పుడే స్పందించడం తొందరపాటు అవుతుందని అనధికారికంగా వ్యాఖ్యానించారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, బీజేపీలో అసంతృప్త వర్గాలు ఈ వ్యాఖ్యలను తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. మొత్తానికి పార్లమెంట్ మొదటి రోజే సంకీర్ణ భాగస్వామ్య నేతలపై ప్రధాని చేసిన పరోక్ష వ్యాఖ్యలు జాతీయ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.